ఓం నమో వెంకటేశాయ. ఈనాటి కార్యక్రమంలో అత్యంత ముఖ్యమైన విషయం గురించి తెలియజేద్దామని వెంటనే ఈ కార్యక్రమాన్ని నేను నా ఐఫోన్లో షూట్ చేయడం జరుగుతోంది. ఈ కార్యక్రమం ఏమిటంటే, శతభిష నక్షత్రంలో రెండు పాపగ్రహాల యొక్క కలయిక ఈ కుంభరాశికి చెందిన వ్యక్తులని, కుంభరాశి ఏ రాశి వారికైతే అష్టమ రాశి అవుతుందో, అంటే కర్కాటక రాశి, ఆ రాశి వారికి, అలాగే వృశ్చిక రాశికి అర్ధాష్టమ రాశి అవుతోంది వృశ్చిక రాశి వారికి, అలాగే కుంభరాశి పదవ రాశి అవుతోంది వృషభ రాశి వారికి. ఈ వృషభ, కర్కాటక, వృశ్చిక, కుంభ ఈ నాలుగు రాశుల వారికి కూడా అత్యంత తొందరగా ఈ విషయం తెలియజేద్దామనే ఉద్దేశంతో నేను మా ఇంట్లోంచే ఈ సమయంలో ఈ కార్యక్రమాన్ని నా ఐఫోన్లో షూట్ చేసి మీకు తెలియజేస్తున్నాను. ఇందుకే విషయం ఏమిటంటే, కుంభరాశిలో శని కుజుల యొక్క సంచారం నడుస్తున్నది. ఈ శని కుజుల యొక్క సంచారం చాలామందిని ఇబ్బంది పెడుతున్నది. నేను ఎప్పుడైతే ఈ శని కుజుల యొక్క సంచారం గురించి 40 నుంచి 45 రోజుల కాలం పాటు జాగ్రత్తలు వహించమని నేను ప్రోగ్రాం చేసి పెట్టాను, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఆదరిస్తున్న మీలాంటి ప్రేక్షకులందరికీ కూడా శతాధిక వందనాలు తెలియజేస్తూ, అలాగే విశేషం తెలియజేసుకుంటే కనుక ఈ శనికుజుల యొక్క కలయిక అత్యంత ప్రమాదకరంగానే గోచరిస్తోంది. ఇది ముందు మీకు తెలియజేస్తాను కార్యక్రమంలో. అది ఏ విధంగా మనకి ఇబ్బందికరంగా గోచరిస్తోంది అని చూస్తే కనుక, ఎనాలిసిస్ చేస్తే మనకి ఏప్రిల్ 6వ తారీఖున కుజగ్రహము శతభిష నక్షత్రం 4వ పాదంలోకి ప్రవేశిస్తోంది. అంతకు పూర్వమే శని శతభిష నక్షత్రం 4వ పాదంలో ప్రవేశించి సంచరిస్తూ ఉన్నాడు. ఈ ఏప్రిల్ 6వ తారీఖు నుండి ఏప్రిల్ 11వ తారీఖు వరకు ఈ శని కుజులు ఇద్దరూ కూడా శతభిష నక్షత్రం 4వ పాదంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. అంటే ఏప్రిల్ 6వ తారీఖున ఉదయం సుమారుగా 9 చిల్లరకి కుజుడు శతభిష నక్షత్రం 4వ పాదంలోకి ప్రవేశిస్తే, అంతకుముందే శని శతభిష నక్షత్రం 4వ పాదంలో ఉన్న కారణం చేత ఈ కుజుడు ఎన్ని రోజులు ఉంటాడు శతభిష నక్షత్రం 4వ పాదంలో అంటే, ఈ ఏప్రిల్ 11వ తారీఖు వరకు ఉంటాడు. అంటే సుమారుగా 12 వరకు అనుకోండి. అంటే ఈ 6 రోజుల కాలం పాటు, 6వ తారీఖు నుంచి 6 రోజులు దగ్గర దగ్గర ఈ 6 రోజుల కాలం పాటు 11వ తారీఖు వరకు ఈ కుంభరాశికి చెందిన వ్యక్తులు, వృషభ రాశికి చెందిన వ్యక్తులు, కర్కాటక రాశికి చెందిన వ్యక్తులు, వృశ్చిక రాశికి చెందిన వ్యక్తులు కంటక శని వృషభ రాశి వారికి 10వ స్థానము, అష్టమ శని కర్కాటక రాశి వారికి, అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారికి, జన్మమందు శనికుజులు కుంభరాశి వారికి. ఈ రాశులకి చెందిన వ్యక్తులు, ఈ రాశుల్లో ఉండేటువంటి నక్షత్రాలు గల వ్యక్తులు చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీ వ్యక్తిగత జాతకాలలో శని యొక్క దశ కానీ అంతర్దశ కానీ, కుజుని యొక్క దశ కానీ అంతర్దశ కానీ ఉండి, ఈ శని కుజులు మీ పర్సనల్ హారోస్కోప్లో కూడా పాపస్థానాలు కానీ, పాపగ్రహాలతో కానీ, నీచ స్థానాలలో కానీ, ఇతర గ్రహాల చేత అస్తంగత్వం చెంది కానీ కనుక ఉంటే ఇబ్బందులు పడే అవకాశం చాలా ఎక్కువగా గోచరిస్తున్నది. ఒక 2 రోజులు మాత్రమే అయింది శని కుజుల యొక్క కలయిక జరిగి. ఈ 2 రోజుల్లోనే అనేక రకాల దుస్సంఘటనలు నేను చూస్తూ ఉన్నాను. చాలామంది నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. అంటే ఆర్థికంగా కొంతమంది వాళ్ళని ఇబ్బంది పెట్టారు అని చెప్పేసి అని, కొన్ని కోట్ల రూపాయలు కొంతమంది నష్టపోయామని చెప్పేసి అని, ఆరోగ్యం బాగా ఉన్న వ్యక్తులు కూడా ఈ 2 రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి అని, కొంతమంది కారు దిగుతూ స్లిప్ అయి పడిపోయి కాలు విరిగిన సంఘటనలు అని చెప్పేసి అని మనం టీవీలో కూడా వార్తలు చూస్తూ ఉన్నాం. ఆడవాళ్ళు మగవాళ్ళు, మగవాళ్ళకి మగవాళ్ళు అత్యంత కిరాతకంగా నరుక్కొని చనిపోవడం. ఇక్కడ గొడ్డళ్ళే కానీ, కొడవళ్ళే కానీ, కత్తులే కానీ ఏదైనా కావచ్చు. ఈ కిరాతక తత్వం అనేటువంటిది ముఖ్యంగా ఈ శనికుజుల యొక్క సంచారం వలన బాగా కనపడుతోంది. అందులోనూ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ సమయంలో ఈ శనికుజుల యొక్క సంచారం దగ్గర దగ్గరగా మనకి 40 నుంచి 45 రోజుల కాలం ఉంటుంది నేను తెలియజేశాను. ఈ ఏప్రిల్ 6వ తారీఖు నుంచి ఏప్రిల్ 11వ తారీఖు వరకు శని కుజగ్రహాలు రెండూ కూడా శతభిష నక్షత్రం 4వ పాదంలోనే సంచారం చేస్తున్నాయి. ఇది అత్యంత ప్రమాదకరం. ఈ సమయంలో మాత్రం 100కి 100% ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన ఈ రాసుల వారు, వృషభ రాశి వారు, కర్కాటక రాశి వారు, వృశ్చిక రాశి వారు, కుంభరాశి వారు, ఈ రాశిలో ఉండే నక్షత్రాలు గలవారు చాలా చాలా అత్యంత జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సమసప్తక స్థానం అయిన కారణం చేత భార్యాభర్తల మధ్యన అనేక రకాల వైషమ్యాలు వస్తూ ఉంటాయి, అనేక రకాల ప్రమాదకర సంఘటనలు జరుగుతూ ఉంటాయి. నేను చెప్తూ ఉంటాను, శని కుజుల కలయిక బాంబ్ బ్లాస్టింగ్ లాంటిదని చెప్పేసి అని. ఈరోజు వార్తల్లో చూసిన పాకిస్తాన్లో బాంబ్ బ్లాస్ట్ అయ్యి అనేక మంది చనిపోవడం ఇందాక నేను న్యూస్లో చూశాను. అలాగే ఇంకొక పక్క రాష్ట్రంలో, పక్క దేశంలో, పాకిస్తాన్ దేశంలో బాంబ్ బ్లాస్టింగ్ అయింది. ఇంకో వేరే పక్క దేశంలో ఆయిల్ ట్యాంకర్ లారీ గుద్దుకుని అత్యంత భయంకరంగా ప్రమాదం జరిగి చాలామంది చనిపోవడం కూడా ఇందాక న్యూస్లో చూశాను.
అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక భార్య భర్తని గొడ్డలతో నరికి చంపిన సంఘటన ఇందాక వార్తల్లో చూశాను. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే చాలా బాధాకరమైనటువంటి విషయాలు. క్రూరమైన మనస్తత్వాలు ఏర్పడడానికి ఇలాంటి గ్రహముల యొక్క సంచార కాలము చాలా ఇబ్బంది పెడుతుంది అని నేను తెలియజేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త వహించండి. ఎలాంటి జాగ్రత్తలు వహించాలి? ముఖ్యంగా మీ వ్యక్తిగతమైన జాతకాలు పరిశీలన చేసుకోవాలి. ఈ క్రూరగ్రహాలకి సంబంధించినటువంటి సమయం ఏదైనా నడుస్తోందా, లేకపోతే ఆ క్రూరగ్రహాలు అంటే కుజుడు కానీ శని కానీ మీ వ్యక్తిగత జాతకాలు ఎలాంటి స్థానాల్లో ఉన్నారు, పాపగ్రహాలతో కలిసి ఉన్నారా, నీచ స్థానాల్లో ఉన్నారా, దశలు అంతర్దశల్లో ఉన్నారా, ఇంకా ఎలాంటి దుస్సంఘటనలు జరిగేటువంటి అవకాశం, ఆయుర్దాయం, ముఖ్యంగా ప్రాణ సంకట పరిస్థితులు కొంతమందికి మనకి కనపడుతూ ఉంటాయి. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, అపాయం అనేటువంటిది చెప్పకుండా వస్తుంది, అదృష్టం అనేటువంటిది తెలిసి వస్తుంది. అదృష్టం వస్తుంది, ఈ రోజులో నీకు చాలా అదృష్టాన్ని పొందే అవకాశం ఉంది, ఇంటర్వ్యూకి వెళ్ళావు, ఉద్యోగం నీకు 4 రోజుల్లో అపాయింట్మెంట్ లెటర్లు వస్తుంది, మంచి ఉద్యోగంలో నువ్వు బాగా లైఫ్లో సెటిల్ అవుతావు అంటే అది అదృష్టం. వివాహం కుదిరింది, ఒక 10-15 రోజుల్లో వివాహం జరుగుతుంది అంటే అదృష్టం. ఇవన్నీ కూడా శుభ సంకేతాలు. శుభ సంకేతాలు సుమారుగా తెలుస్తాయి, కానీ ఇబ్బందికర సంఘటనలు, బాంబ్ బ్లాస్టింగ్ లాంటి న్యూస్లు తెలియవు. అప్పటికప్పుడు జరుగుతాయి, ఎంతో విషాదాన్ని మిగిల్చి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి వాటిని కూడా మనం గుర్తించాలి. గుర్తించి దానికి తగినట్లుగా ప్రతి ఒక్కరు కూడా మసులుకోవాలి. అందుకని జాగ్రత్తలు తీసుకోవాలి. నేను చెప్పిన ఈ రాసులకి చెందిన ప్రతి ఒక్కరూ కూడా ఏప్రిల్ 6వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు అయితే మాత్రం చాలా వరకు ఇంపార్టెంట్ అయితేనే ప్రయాణాలు చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఒక 10 రోజులు ఇంట్లో రెస్ట్ తీసుకున్నాం అనుకోండి, ప్రాణం కన్నా ముఖ్యమైనది, ప్రాణం కన్నా విలువైనది ఏది లేదు కదా. కాబట్టి రెస్ట్ తీసుకున్నాం అనుకోండి, ఎక్కడికి కదలకుండా ఉండే ప్రయత్నం చేయమని నా యొక్క విన్నపం. ఎందువల్ల అంటే అనేక రకాల ఇబ్బందికర సంఘటనలు చోటు చేసుకునే అవకాశము ముఖ్యంగా ఈ చెప్పిన ఈ 6 రోజుల్లోనూ కూడా ఎక్కువ కనపడుతుంది. 6వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు ఏప్రిల్ నెలలో ఈ రెండు గ్రహాలు కూడా ఒకే రాశిలో, ఒకే నక్షత్రంలో, ఒకే పాదంలో సంచారం చేస్తున్న కారణం చేత. కాబట్టి చాలా జాగ్రత్తలు వహించండి. లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేసుకోవటం, శక్తి గనుక ఉంటే సుదర్శన హోమం చేయించుకోవటం, మహామృత్యుంజయ హోమం చేయించుకోవటం, మీ శక్తిని అనుసరించి ముందుగా మీ జాతక పరిశీలన చేయించుకుని దానికి తగిన పరిహారం చేసుకోవడం వల్ల మహామృత్యుంజయ జపంతో పాటుగా పరమేశ్వరుని యొక్క ఆరాధన, అలాగే శనికుజులకి సంబంధించి సుబ్రహ్మణ్య ఆరాధన, హనుమంతుని యొక్క ఆరాధన, సుందరకాండ పారాయణం చేసుకోవడం, ఇటువంటివి చేసుకోవడం వల్ల కొద్దిగా ఈ గ్రహశాంతి కలుగుతుంది. ఏది ఏమైనా మీ వ్యక్తిగత జాతకంలో ఎంతటి దోషాన్ని కూడా కంట్రోల్ చేయగలిగిన శక్తి ఇతర గ్రహాలకి కొన్ని గ్రహాలకు ఉంటుంది. అది ముందుగా తెలుసుకోవాలి. దానిని తెలుసుకొని దానికి తగ్గట్లుగా మీరు ప్రవర్తించినట్లయితే ఇలాంటి దురదృష్టకరంగా కనిపించేటువంటి గ్రహాల యొక్క కలయిక సంఘటనలు. ఇక్కడ మనం ఇంకొక విషయం ముఖ్యంగా చెప్పుకోవాలి. శతభిష నక్షత్రానికి రాజు అధిపతి ఇక్కడ రాహువు అయి ఉన్నాడు. ఈ రాహువు కుంభరాశి నుంచి ద్వితీయ స్థానంలో ధన కుటుంబ వాక్ స్థానంతో పాటుగా మారక స్థానంగా కూడా చెప్పుకుంటాం, ప్రబల మారక స్థానము అని చెప్పేసి అని. ఈ ప్రబల మారక స్థానంలోనే రాహు కూడా మీనరాశి యందు సంచారం చేస్తున్నాడు. బుధుడు నీచ స్థానగతుడై ఉన్నాడు. అంటే ఒక్కసారి ఆలోచించండి, అష్టమాధిపతి కూడా కుంభరాశికి సప్తమ కేంద్రాధిపతి రవి అయితే అష్టమాధిపతిగా ఉన్నటువంటి బుధుడు మీనరాశి యందు నీచ స్థానగతుడై ఉన్నాడు. అంటే ఒక రకంగా చూసుకుంటే గ్రహాల యొక్క సంచారము ఏమాత్రము కూడా బాగోలేదు అని చెప్పుకోవాలి. ఈ యొక్క నూతన సంవత్సర ఉగాది ప్రారంభమయ్యేటువంటి రోజుల్లోనూ ఈ క్రోధినామ సంవత్సరానికి కుజుడు రాజవటము, శని మంత్రవటము, ఈ యొక్క శనికి ఒక 3-4 స్థానాలకి ఆధిపత్యం రావటము, బలమైన గ్రహస్థితులు పాపగ్రహాలకి రావటము, ఇవన్నీ కూడా ఏదో ఒక భయంకరమైన ఇబ్బందికరమైన సంఘటన మనకు సూచిస్తున్న కారణం చేత నేను మీకు ఈ విషయాలు తెలియజేయవలసి వస్తుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం ఉందా అంటే వ్యక్తిగత జాతకం పరిశీలిస్తేనే కానీ అది ఎంతటి జాగ్రత్త తీసుకోవాలి అని ప్రత్యేకించి చెప్పడానికైతే రాదు. ఎందుకోసం అంటే గోచారం ఇంతలా కనపడుతోంది. ఈ గోచారం ప్రకారంగా తీసుకోవాల్సిన జాగ్రత్త అయితే నేను ఖచ్చితంగా ఈ రోజుల్లో ఏప్రిల్ 6వ తారీఖు నుంచి 11వ తారీఖు వెళ్ళేంత వరకు ఎంత అర్జెంటు పనున్నా పోస్ట్ పోన్ చేసుకోండి, ప్రయాణాలు చేయొద్దు అని నేను చెబుతాను. అలాగే ఎవరితోటి గొడవలు పెట్టుకోవద్దు. ప్రతి చిన్న విషయంలోనూ కూడా జాగ్రత్త పాటించాలి. ఒక ఫ్యాన్ కింద కూర్చున్నా సరే ఆ ఫ్యాన్ బోల్ట్ సరిగ్గా ఉందా లేదా, అది ఎంతకాలం అయింది ఆ ఫ్యాన్ బిగించి, ఆ బోల్ట్ ఏమైనా అరిగిపోయిందేమో, ఆ క్లాంప్ సరిగ్గా ఉందా లేదా అని కూడా పరిశీలన చేసుకోవడమే ఉత్తమం. ఎందుకంటే కాలం కర్మం కలిసి రానప్పుడు ఆ ఫ్యాన్ బోల్ట్ కూడా ఊడి మీద పడవచ్చు. అంటే ప్రమాదం జరగడానికి అనేక రకాల కారణాలు ఉంటాయి. కాబట్టి నేను మీకు ఎంత సునిశ్చితంగా చెప్తున్నాను ఈ విషయాన్ని. కాబట్టి దయచేసి ఎవరు తప్పుగా తీసుకోకండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. జరిగిపోయిన తర్వాత మీరు నాకు వీడియోలో కామెంట్లు పెట్టి నిజంగా మీరు చెప్పింది చెప్పినట్టుగా మాకు ఇలా జరిగిపోయాయి అంటే నేను కూడా ఏం చేయను, ఎవరూ ఏమీ చేయలేరు. జాగ్రత్త తీసుకోవటం తప్పులేదు. ఇప్పుడు ప్రభుత్వం మోటార్ సైకిల్ మీద జర్నీ చేస్తుంటే హెల్మెట్ పెట్టుకోమంటుంది. ప్రమాదం జరిగిన తర్వాత హెల్మెట్ పెట్టుకోలేకపోయాను అనుకున్న తర్వాత ప్రభుత్వం కూడా ఏం చేయదు. కారులో ప్రయాణం చేస్తే సీట్ బెల్ట్ పెట్టుకోమని చెబుతారు. సీటు బెల్ట్ పెట్టుకోకుండా ప్రయాణం చేసి ప్రమాదానికి గురయ్యే ప్రాణాలు పోగొట్టుకున్న తర్వాత వీళ్ళు సీటు బెల్ట్ పెట్టుకోలేదు అంటే ఎవరు ఏం చేయలేం.
అలాగంటే జరగక ముందే మనం జాగ్రత్త వహించాలి. జరిగిన తర్వాత చేసేటువంటి పరిస్థితి కొన్ని కొన్ని సందర్భాలలో ఉండదు. కాబట్టి దీన్ని ఎవరూ కూడా అపార్థం చేసుకోవద్దు, తప్పు చేసుకోవద్దు, తప్పుగా కూడా తీసుకోవద్దు. సక్రమంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ కార్యక్రమం చూస్తున్న మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా అందరికీ మేలు కలగాలి అనే ఉద్దేశంతో నేను సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా చేసి నేను మీకు వెంటనే పోస్ట్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ ఉపయోగపడాలి. ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దయ మీ అందరి మీద ఉండాలి. గ్రహాల యొక్క అనుకూలత కూడా ఉండాలి. ఇలాంటి దురదృష్టకర సంఘటనలు చాలా రేరుగా వస్తుంటాయి కాబట్టి వీటి నుంచి తప్పించుకుని అద్భుతమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పేసి నేను మీకు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన సమాచారాన్ని కామెంట్ల రూపంలో కూడా తెలియజేయవలసిందిగా మరీ మరీ తెలియజేస్తూ, తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ముఖ్యమైన అంశాల గురించి తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.